ఏమే, లోపలికి వెళ్ళాలి, కొద్ది కాళ్ళు తీవా? ఏమే, లోపలికి వెళ్ళాలి, కొద్ది కాళ్ళు తీ. ఏమే?
అబ్బబ్బబ్బా, నా చేతులు ఖాళీ లేవు. ఏ లెగ్సు, లెగ్సు, కిందికంట దిగుతారా? మిమ్మల్ని నేను చెప్తుంది, కిందికంట దిగుతారా? అవి నా మాట వినట్లేదు, అవి నా మాట వినట్లేదు. కాస్త నీ హ్యాండ్స్తో నా లెగ్స్ని కింద పెట్టుకొని నువ్వు వెళ్ళవా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
జీతం వచ్చింది, మా అమ్మకి ఇద్దాం అనుకుంటున్నా, మా అమ్మకి ఇద్దాం అనుకుంటున్నా.
హా? జీతం వచ్చిందా? జీతం వచ్చిందా అండి?
అవును.
అవునా? మరి సాయంత్రం చికెన్ తింటారా, ఏం తింటారు? మటన్ తింటారా?
మటన్ తింటా.
మటన్ తింటారా? సరే తెచ్చుకుందాం ఇవ్వండి, సరే తెచ్చుకుందాం ఇవ్వండి. దాంతోపాటు చాలా రోజులైంది కదా మీరు బియర్ కూడా తాగక, తెచ్చుకుంటారా బియర్ కూడా? సరే వెళ్దామా?
అలాగే.
నేను రెడీ చేసి వస్తాను.
ఓకేనా. చూసారా భయ్య ఈ ఆడవాళ్ళ ఓవర్ యాక్షను? ప్రతి మగాడు 30 రోజులు ఉద్యోగం చేసి జీతం పట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది భయ్యా. భగవంతుడు ఆ ఒక్కరోజే భయ్యా మనకు ఛాన్స్ ఇచ్చింది. ఆ జీతం తెచ్చిన రోజే పిల్లలు మనకి కోరిన కూర పెడతారు, మందిస్తారు, కాళ్ళు ఒత్తుతారు, టోటల్గా మన కాళ్ళ కింద బతుకుతారు, టోటల్గా మన కాళ్ళ కింద బతుకుతారు.
నువ్వు అన్నది నిజమే.
ఆ ఒక్కరోజు చాలు భయ్యా, ఒక్కరోజు చాలు, అంతకంటే ఏం చేయలేం.